బాహుబలి పెద్ద హిట్, వెంటనే బాహుబలి 2. పుష్ప పెద్ద బ్లాక్ బస్టర్, వెంటనే పుష్ప 2. Tillu, Tillu square, mad, mad square, ఇలా ప్రతి హిట్కు సీక్వెల్స్ వచ్చాయి. రెండు సినిమాలకు తప్ప. ఒకటి దేవర, రెండు సలార్. ఈ రెండు సినిమాల విడుదల టైంలో జరిగిన హడావిడి అంతా ఇంతా కాదు. ముఖ్యంగా దేవర సినిమా టైంలో ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేసిన సినిమా కనుక మార్కెట్ను నిలబెట్టాలని కింద మీద పడ్డారు. తెలుగునాటైతే కలెక్షన్లు బయటకు రాకుండా వాళ్ళు రిలీజ్ చేసిన కలెక్షన్లు మాత్రమే చలామణి అయ్యేలా చూశారు. సినిమా బ్లాక్ బస్టర్ని ఊదరగొట్టారు. కానీ దేవరా సీక్వెల్ను మాత్రం కోల్డ్ స్టోరేజ్లో ఉంచారు. అసలు devara 2 అనే సినిమా ఉంటుందా ఉండదా అనేంత సందిగ్ధంలోకి వెళ్లిపోయింది. ఎన్టీఆర్ వార్ 2, ప్రశాంత్ నీల్, నీల్సన్ ఇలా వరుసగా సినిమాలు ప్లాన్ చేసుకుంటున్నారు. devara 2 సినిమా సంగతి మాత్రం not 1% తెలియటం లేదు. దేవరా సినిమాను జపాన్లో విడుదల అంటూ హడావిడి చేశారు. కానీ ఏమాత్రం పైసలు వచ్చాయో తెలియదు. కనీసం ఈ సందర్భంగా అయినా devara 2 సినిమా విడుదల గురించి ఎన్టీఆర్ మాట్లాడలేదు. మరి దేవరా సినిమా అంత గొప్ప సినిమా అయితే, అంత బ్లాక్ బస్టర్ అయితే సీక్వెల్ తీయకుండా ఉండటం అంటే దాని వెనుక అసలు కథ ఏదో ఉండి ఉండాలి. అదే బయటకు రావటం లేదు. devara 2 వీలైనంత త్వరగా రావాలని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. మరి ఎన్టీఆర్ ఏం చేస్తారో?